ఐక్యత, హిందువుల ఐక్యత.
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. बोलो भारत माता के, भारत माता के जय श्री राम, जय श्री राम।
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
भारत माता के, भारत माता
శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఖబర్దార్, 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 ఖబర్దార్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఖబర్దార్, ఖబర్దార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. స్వతంత్ర భారత్ మాతా కీ
భారత్ మాతా కే,
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. హిందువుల ఐక్యత.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. మాతరం, మాతరం. వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం, మాతరం,
వందే మాతరం,
మాతరం, మాతరం.
వందే మాతరం. భారత్ మాతా కే. ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కాశ్మీర్లో జరిగిన హిందువుల మీద జరిగిన సంఘటన ఒక కాశ్మీర్కే కాదు, యావత్ భారతదేశానికి సంబంధించినది.
అందరు కూడా వెనక్కి రావాల్సిందిగా కోరుచున్నాం బ్రదర్.
ఇది అందరూ తెలుసుకోవాలి. చూడు, ఈరోజు నేను హిందువునని చెప్పుకోవడానికి ఒకే ఒక కారణం, ఒక వ్యక్తి, ఒక శక్తి ఉందంటే అది మోడీ గారి. కాబట్టి ఇప్పటికైనా భారతీయులు, హిందువులు అందరూ ఏకమయ్యేసి ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకొని మరి అందరూ ఒక ఐక్యతగా ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్.
భారత్ మాతా కీ
జై.
మాతాకి జై. ఈరోజు కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడికి నిరసనగా ఈరోజు దుత్తలూరు మండలంలో దుత్తలూరు హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిరసన కార్యక్రమం, కొవ్వొత్తుల నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ ఈ కార్యక్రమం చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కానీ ఈరోజు ఎక్కడైతే కాశ్మీరు చాలా అందంగా తీర్చిదిద్దుతున్న సమయంలో ఈ విధంగా ఒక కుట్ర కుట్రబూని ఈ విధంగా సపరేట్గా హిందువుల్ని అని చెప్పి చాలా అమానుషంగా ప్యాంటు బట్టలు ఇప్పి మరీ చూసి వాళ్ళని ఈ విధంగా చంపడం చాలా బాధాకరం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కానీ ఇది ఇదే విధంగా జరగదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇది ఇది ఒక చిన్న వేమరపాటులోనే ఈ కార్యక్రమం జరిగింది. ఇది దీనికి తగ్గ మూల్యం ఈ ఉగ్రవాద సంఘాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ మూల్యం చెల్లించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కానీ ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి పనులు అంత పద్ధతి కాదు, ఇవి మానుకుంటే మంచిది. ఈరోజు ఈరోజు అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ భారతదేశంలో ఉగ్రవాదాన్ని లేకుండా చేసే పరిస్థితుల్లో ఈ ఈ కార్యక్రమం జరగడం చాలా బాధాకరం అని తెలియజేస్తూ, ఇక్కడ ఆడ ఎవరైతే ఆ ఇబ్బందికి గురయ్యారో వాళ్ళ కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై. ఈరోజు మనం ముఖ్యంగా చూస్తూ ఉన్నాం కాశ్మీర్లోని ఉగ్రవాదుల చర్య. నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఉగ్రవాదులు లేకుండా భారతదేశాన్ని ఈరోజు వరకు చూసాం మనం. ఆ చిన్న పాకిస్తాన్ ఎక్కడో ఉంటుంది మన భారతదేశాన్ని పక్కన. భారతదేశంతో పెట్టుకుంటే కబడ్దారు, మీకు చెప్తూ ఉన్నాను, మోడీ గారు పైన ఉన్నారు, కాంగ్రెస్ అయితే కాదు, మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. భారతీయులంతా కలిసి ఒక్కసారి ఉమ్మేస్తే పాకిస్తాన్ అక్కడ లేకుండా ఉమ్మేస్తే అక్కడ లేకుండా పోతూ ఉంది, మీకు తెలుసు అదంతా. పాకిస్తాన్ మీకు తెలియజేస్తూ ఉంది, భారతదేశం తరపున ప్రతి హిందువు ముస్లిం కానీ ఇక్కడ మతాలు ఏమీ లేకుండా ఉన్నాయి. అక్కడి నుంచి మీరు ఇక్కడికి ఉగ్రవాదులను పంపించి ముస్లిమ్స్ ఎవరైతే ఇక్కడ మా సోదరులు అయితే ఎవరున్నారో వారి మధ్యలో కలిపి ఇక్కడ మతోన్మాదాలు సృష్టించాలని మీరు చూస్తూ ఉన్నారు. అయినా కూడా మోడీ గారు శాంతి కాముకుల్లాగా ఈ రోజు వరకు చూస్తూ ఉన్నాం. మోడీ గారు తలుచుకుంటే మీకు పోయినసారి బుద్ధి చెప్పారు, అలాంటి బుద్ధే మళ్ళీ చెప్తారని చెప్పి మేమందరం కోరుకుంటూ ఉన్నాం. అలాగే పాకిస్తాన్ చేసేటువంటి కుట్రలకు పాకిస్తాన్లో ఉన్నటువంటి పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో త్వరలో మన భారతదేశంలో కలుపుతారని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి అమానవీయ అతిహేయమైనటువంటి చర్య, హిందువులని గుర్తించి ఐడి కార్డు చూసి అక్కడికి వెళ్ళినటువంటి, అక్కడ అందాలను తిలకించేదానికి వెళ్ళినటువంటి పర్యాటకుల్ని ఇరవై ఏడు మందిని అతిహేయంగా మతం ముసుగులో మతోన్మాదులు చంపడం, హిందువులనే కారణంతో చంపడం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది యావత్ దేశాన్ని కూడా. అటువంటి చర్య, హిందువులని గుర్తించి ఐడి కార్డు చూసి అక్కడికి వెళ్ళినటువంటి, అక్కడ అందాలను తిలకించేదానికి వెళ్ళినటువంటి పర్యాటకుల్ని ఇరవై ఏడు మందిని అతిహేయంగా మతం ముసుగులో మతోన్మాదులు చంపడం, హిందువులనే కారణంతో చంపడం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది యావత్ దేశాన్ని కూడా. ఈ సంఘటనని ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఖండిస్తూ ఉన్నారు. ఈ దేశంలో సామరస్యపూర్వకంగా అందరు కూడా బతకాలని చెప్పి అభిలషిస్తూ ఉంటే మతోన్మాదులు టెర్రరిస్ట్ రూపంలో హిందువుల్ని ఏరి దారుణంగా హతమార్చడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి వారం కిందట పెళ్లి చేసుకున్నటువంటి ఒక నవజంటలో వరుణ్ణి అత్యంత కిరాతకంగా చంపడం వాళ్ళ యొక్క దాష్టీకానికి నిదర్శనం. అతి హేయమైనటువంటి భావజాలంతో పెరుగుతున్నటువంటి మతోన్మాదుల్ని ప్రతి ఒక్కరు కూడా అడ్డుకొని భారత ప్రభుత్వం వారిపైన తగు రీతిలో చర్యలు తీసుకొని ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి కోరుకుంటూ, మరి కాశ్మీర్ ఇప్పుడిప్పుడే చాలా ప్రశాంతంగా మారుతూ మోడీ గారి, అమిత్ షా గారి చొరవ చొరవతోటి కాశ్మీర్ చాలా చక్కగా ఈ మధ్య అంతా కూడా పర్యాటకుల సంఖ్య పెరగడం, అక్కడ ఆదాయం పెరగడం అంతా కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి స్థితిలో కాశ్మీర్లో ప్రశాంతత నెలకొల్పకుండా ఉండేందుకు పాకిస్తాన్ వెనుదనతో ఉన్నటువంటి తీవ్రవాదులు అక్కడ హిందువుల్ని ఏరుకోరి చంపడం అనేది చాలా చాలా బాధకు గురి చేస్తూ ఉంది. మరి ఇలాంటి సంఘటనలు ఇంకా ఎప్పుడు కూడా జరగకూడదని చెప్పి అందరూ కూడా ఐకమత్యంతో ఈ సంఘటనని ఖండించాలని చెప్పి కోరుకుంటూ దుత్తలూరులో ఈరోజు వారికి నివాళులు అర్పిస్తూ శాంతి ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాము. ధన్యవాదములు.